ఇవాల్టి వీడియోలో మనం మొక్కజొన్న పంటను ఆశించే పురుగులు మరియు వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. గులాబీ రంగు పురుగు మొక్కజొన్న పంటను ముఖ్యంగా రబీ కాలంలో ఆశిస్తుంది. ఈ పురుగు గుడ్లను రెండు మూడు వరుసలలో ఆకు మొదల్లో మరియు కాండం మధ్యలో పెడుతుంది. దీని మొదటి దశ లార్వాలు మొవ్వును రంధ్రం చేసుకుని అంకురాన్ని చేరి దాన్ని తినడం వల్ల మొవ్వు చనిపోతుంది. లార్వాలు గులాబీ రంగులో ఉండి ఆకులపై పొడవాటి రంధ్రాలు మరియు కాండం లోపల సొరంగాలను చేస్తాయి. ఇది పూతను మరియు కండెలను ఎక్కువగా ఆశించడం వల్ల దిగుబడి తగ్గుతుంది. దీని నియంత్రణ కోసం వేసవిలో భూమిని లోతుగా దున్నుకొని కలుపు మొక్కలు మరియు చెత్త లేకుండా పొలాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి మరియు పురుగు ఆశించిన మొక్కలను పీకి నాశనం చేయాలి. పొలం చుట్టూ మూడు నాలుగు వరుసలలో జొన్నను ఎర్రపంటగా వేసి నలభై ఐదు రోజుల తర్వాత తీసివేయాలి. అంతర పంటగా కంది, సోయా చిక్కుడు, బొబ్బర్లు సాగు చేయడం వల్ల సహజ శత్రువుల సంఖ్య పెరుగుతుంది. ట్రైకోగ్రామా పరాన్నజీవి గుడ్లని ఎకరానికి రెండు మూడు ట్రైకోకార్డులను రెండు విడతలుగా పన్నెండు మరియు ఇరవై రెండు రోజుల పైరు దశలో విడుదల చేయాలి. మోనోక్రోటోపాస్ ముప్పై ఆరు ఎస్ఎల్ ఎకరానికి మూడు వందల ఇరవై మిల్లీలీటర్ల పైరు మొలకెత్తిన పది పన్నెండు రోజులకు పిచికారీ చేయాలి. పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కార్బోఫ్యూరాన్ మూడు గుళికలను ఎకరానికి మూడు కిలోల చొప్పున పైరు మొలకెత్తిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు ఆకు సుడులలో వేయాలి. పైరు లేత దశలో ఉన్నప్పుడు శనగపచ్చ పురుగు లార్వాలు ఆకులను తిని పంటను నాశనం చేస్తాయి. మొక్కజొన్న కండే పక్వదశకు వచ్చినప్పుడు ఈ పురుగు పీచు ద్వారా లోపలికి ప్రవేశించి గింజలను తింటాయి మరియు కండె మీది గుండ్రని రంధ్రాలను గమనించవచ్చు. దీని నివారణకు మొక్కలు మొలకెత్తిన వెంటనే ఎకరానికి నాలుగు లింగార్షక బుట్టలను పొలంలో అక్కడక్కడ అమర్చాలి. ట్రైకోగ్రామా కిలోనిస్ పరాన్నజీవి గుడ్లని ఎకరానికి రెండు మూడు ట్రైకోకార్డులను పంట పీచు ఏర్పడే దశలో విడుదల చేయాలి. అలాగే వేప నూనె ఐదు మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ నలభై ఐదు ఎస్సి జీరో పాయింట్ మూడు ఐదు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇక పేనుబంక ముప్పై రోజుల పైబడిన మొక్కజొన్న పంటను ఆశిస్తుంది. సాధారణంగా పొడి వాతావరణం లేదా బెట్టే వాతావరణంలో ఈ పురుగు ఉధృతి ఎక్కువగా ఉండి వర్షాలు వచ్చినప్పుడు ఈ పురుగు సాంద్రత తగ్గిపోతుంది. ఇవి ముదురు నీలి ఆకుపచ్చ రంగుతో అండాకారంలో ఉండి తల్లి పిల్ల పురుగులు ఆకులు మరియు కాండం నుండి రసాన్ని పీల్చడం వలన మొక్కల ఆకులు పసుపు రంగుకు మారి ముడుచుకొని పోతాయి. ఇవి విసర్జించే తేనె వంటి పదార్థం వలన ఆకులు కాండంపై మసితెగలు వ్యాధి వ్యాపించి కిరణజన్య సంయోగ క్రియకు అంతరాయం ఏర్పడి దిగుబడి తగ్గుతుంది మరియు తేనె వంటి పదార్థం కోసం చీమలు చేరుతాయి. పురుగు తక్కువగా ఉంటే సహజ శత్రువులైన పరాన్నజీవులు అనగా అక్షింతల పురుగులు, లేస్టింగ్స్ వంటివి పేనుబంకను అదుపులో ఉంచుతాయి. పురుగుల సాంద్రత ఎక్కువగా ఉన్నప్పుడు డైమిథోయేట్ టూ పాయింట్ జీరో మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. నల్లి ముప్పై రోజుల పైబడిన పైరును ఆశిస్తుంది. చిన్న మరియు పెద్ద పురుగుల ఆకులు అడుగు భాగాన సముదాయాలుగా చేరి విడివిడిగా ఉండి రసాన్ని పీల్చడం వల్ల ఆకులపై తెల్లటి మచ్చలు ఏర్పడి మొక్కల పెరుగుదల తగ్గుతుంది. ఈ పురుగులు మొదట లేత ఆకులను ఆశించి క్రమంగా క్రింది ఆకులను ఆశించడం వల్ల మొక్కలు పాలిపోయినట్టు కనిపించి కొంతకాలం తర్వాత ఎండిపోతాయి. ఒక చదరపు సెంటీమీటర్లో పది నల్లులు ఆశించినట్లయితే నివారణ చర్యలు చేపట్టాలి. పొలంలో ఎక్కడా కలుపు లేకుండా చూడాలి. డైకోఫాల్ ఐదు పాయింట్ సున్నా మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ప్రోపర్లైట్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి లేదా స్పైరోమెసిఫేస్ ఒకటి పాయింట్ సున్నా మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి ఆకులు బాగా తడిచేలా పిచికారీ చేయాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే గులాబీ రంగు పురుగు మొక్కజొన్న పంటను ముఖ్యంగా రబీ కాలంలో ఆశిస్తుంది. లార్వాలు గులాబీ రంగులో ఉండి ఆకులపై పొడవాటి రంధ్రాలు మరియు కాండం లోపల సొరంగాలను చేస్తాయి. ఇది పూత మరియు కండెను ఆశించడం వల్ల దిగుబడి తగ్గుతుంది. గులాబీ రంగు పురుగు నివారణ కోసం మోనోక్రోటోఫాస్ ముప్పై ఆరు ఎస్ఎల్ ఎకరానికి మూడు వందల ఇరవై మిల్లీలీటర్ల చొప్పున పైరు మొలకెత్తిన పది నుంచి పన్నెండు రోజులకు పిచకారీ చేయాలి. శనగపచ్చ పురుగు లార్వాలు మొక్కజొన్న కండె పీచు ద్వారా లోపలికి ప్రవేశించి గింజలను తిని కండె మీద గుండ్రని రంధ్రాలను చేస్తాయి. దీని నివారణకు వేప నూనె ఐదు మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ నలభై ఐదు ఎస్సి జీరో పాయింట్ మూడు ఐదు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పేనుబంక ఆకులు మరియు కాండము నుండి రసాన్ని పీల్చడం వల్ల మొక్కల ఆకులు పసుపు రంగులోకి మారి ముడుచుకొని పోతాయి. పేనుబంక ఎక్కువగా ఉన్నప్పుడు థైమిథోయేట్ రెండు పాయింట్ సున్నా మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. నల్లి రసాన్ని పీల్చడం వల్ల ఆకులపై తెల్లటి మచ్చలు ఏర్పడి మొక్కల పెరుగుదల తగ్గుతుంది. దీని నివారణకు డైకోఫాల్ ఐదు పాయింట్ సున్నా మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి.